హలో అండి అందరికీ, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది లాస్ట్ వీక్ సండే రోజు మార్నింగ్ మినీ వ్లాగ్. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా కంటిన్యూషన్ వ్లాగ్ షేర్ చేసుకుంటాను. మేమైతే అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఫ్యామిలీ అంతా కలిసి ముందే ప్లాన్ చేసుకున్నామండి. తమ్ముడు తీసుకెళ్తున్నాడు. సో ముందే చెప్పాడనమాట అక్క వాళ్ళని మమ్మల్ని రమ్మని. బట్ అనుకోకుండా అక్క వాళ్ళ చిన్న అమ్మాయికి కొంచెం కాలుకి దెబ్బ తగలడం వల్ల వాళ్ళైతే రాలేకపోయారు. సో మేమంతా కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది మా బాప. సో మేమందరం కలిసి అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారికి లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే పండగ చేసుకున్నాము. సో తమ్ముడు అమ్మ వాళ్ళు మేకపోతుని వేసుకొని పండగ చేసుకున్నారు. ఈసారి ఊర్లో కాకుండా అనకాపల్లిలో ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ మేము వెళ్ళి సగం దూరం వెళ్ళామో లేదో ఫుల్గా వర్షం అనేది స్టార్ట్ అయిందండి. సో చాలా ఎక్కువ వర్షం పడింది ఆ రోజైతే మాత్రం. అండ్ వెళ్ళిన వెంటనే ఇలా చెట్టు దగ్గర ముందు అమ్మవారికి ఉపారం పెట్టేసుకున్నాము. మెయిన్ టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడు వేరే టెంపుల్లో అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. దీని continuation vlog part two continue చేస్తానండి. ఆ రోజు వర్షంలో తడుస్తూ బయట అమ్మవారి దగ్గర మేము ద ఉపారం పెట్టుకున్నాం.